అమ్మ పున్నమి, త్వరగా స్నానం చేసి రెడీ అవ్వు, పూజలో కూర్చోవాలి కదా, ఆలస్యమైతే అత్తయ్య గారు తిడతారు అని సావిత్రి పున్నమికి చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఏంటి వకీల్ సాబ్, మీరు లేచినప్పుడే నన్ను లేపొచ్చు కదా అని పున్నమి అంటుంది. ఇంతకు ముందంటే నువ్వు పున్నమివి, నేను చెప్పిన మాట వినేదానివి. ఇప్పుడు నువ్వు కంపెనీకి పెద్ద ఇన్ఛార్జి అయ్యావు కదా, నేను చెప్పిన మాట వినవు కదా, అందుకే నా పని నేను చేసుకుంటూ వెళ్ళిపోయాను అని పృథ్వీ అంటాడు. ఇక పున్నమి ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే భాగ్య, పున్నమి ఇదంతా ఎందుకో ఆ శృతి కళావతి పిన్ని గారే కుట్ర అనుకుంటున్నాను. అమ్మోరు నిన్ను తిట్టడం కోసం ఇలా చేశారేమోనని అనుమానంగా ఉంది. రాత్రి నువ్వు భోజనం చేసిన తర్వాత ఏమైనా తిన్నావా అని భాగ్య అడుగుతూ ఉంటుంది. ఏం తినలేదక్కా, వకీల్ సాబ్ కోసం మజ్జిగ తీసుకెళ్లాను, అవే తాగాను అని పున్నమి చెప్తుంది. మజ్జిగ తాగితే అంత మత్తు రాదే అని భాగ్య అంటుంది. ఇక పున్నమి రాత్రి జరిగిందంతా కూడా గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. అక్క, రాత్రి నేను వకీల్ సాబ్కి మజ్జిగ కలిపేటప్పుడు కళావతి పిన్నిగారు వచ్చి నాతో మాట్లాడింది, అప్పుడే ఏదో కలిపి ఉంటారు, ఒకసారి ఇలా రాక్క అని పున్నమి భాగ్య ఇద్దరు కూడా కళావతి వాళ్ళ దగ్గరకు వెళ్తూ ఉంటారు. అదే టైంకి కళావతి, శృతి, కళాధర్ ముగ్గురు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. అమ్మా, ఆ పున్నమిని అమ్మమ్మ ముఖం వాచేలా తిడుతుంటే నాకు విన సొంపుగా అనిపించింది అని శృతి అంటుంది. ఒకటా రెండా వంద తిట్లు తిట్టింది. నువ్వు మా ఇంటి విషయాల్లో కలుగజేసుకోవద్దని, నిన్ను నమ్ముకుంటే కుక్కతోక పట్టుకుని గోదారు ఈదినట్టేనని ఇష్టం వచ్చినట్టు తిట్టిపోయింది ఆ పున్నమి. కాబట్టి అమ్మమ్మ తిట్టిన తిట్లకు ఇంకా బ్రతికుంది, ఇంకెవరన్నా అయితే ఈ పాటికి చచ్చేవాళ్ళు అని శృతి అంటుంది. పీడ పోయేది అని కళావతి అంటుంది. అప్పుడే పున్నమి, భాగ్య ఇద్దరు కూడా శృతి వాళ్ళు మాట్లాడుకుంటున్న మాటలను వీడియో తీస్తూ ఉంటారు. ఈరోజు ఇదంతా జరగటానికి కారణం నేను మజ్జిగలో ఆ మత్తుమందు కలపడమేనమ్మా అని శృతి అంటుంది. ఆ మత్తుమందు ఇచ్చింది నేను అని కళావతి అంటుంది. దాన్ని తీసుకొచ్చింది నేను అని కళాధర్ అంటాడు. సరే సరే, మనలో మనకి గొడవలు ఎందుకులే గాని మనలో మనకి గొడవలు ఎందుకులే గాని ఆ మత్తుమందు తెచ్చింది నాన్న, ఇచ్చింది నువ్వు అని శృతి చెప్తూ ఉంటుంది. కలిపింది మా బంగారు బొమ్మ అని కళావతి అంటుంది. ఇక నవ్వుకుంటూ ఉంటారు. అప్పుడే పున్నమి చిటికలు వేసి హలో బంగారు బొమ్మగారు అని పిలుస్తూ ఉంటుంది. ఇక పున్నమి భాగ్యాలను చూసి వీళ్ళిద్దరూ మన మాటలు విన్నారా ఏంటి అని కళావతి అడుగుతూ ఉంటే వాళ్ళ వాలకం చూస్తుంటే విన్నట్టే ఉన్నారు, మనం కామ్గా ఉందామమ్మా అని శృతి అంటుంది. ఏంటి ముగ్గురు తెగ సంతోషంగా ఉన్నారు అని పున్నమి అడుగుతుంది. ఉంటారుగా మజ్జిగలో మత్తుమందు కలిపినందుకు అని భాగ్య అంటుంది. ఏంటి మత్తుమందు అంటున్నావు, పిచ్చి పిచ్చిగా వాగకు అని శృతి అంటుంది. మీరు మత్తుమందు తీసుకొచ్చిన సీసా మాకు దొరికింది అని పున్నమి చెప్తూ ఉంటుంది. సీసా మీకు దొరికిందా అని శృతి కళావతి అడుగుతూ ఉంటే భాగ్య తన చేతిలో ఉన్న మత్తుమందు సీసాను చూపిస్తూ ఉంటుంది. ఆ సీసాను చూసి ఒక్కసారి శృతి, కళావతి, కళాధర్ షాక్ అవుతారు.
ఇప్పుడు ఈ మత్తుమందు సీసాని మీరు మాట్లాడుకున్న మాటలను అమ్మమ్మ గారికి చూపిస్తే మీ చెంపలు వాసేదాకా తన్నులు తింటారు అని పున్నమి అంటుంది. ఏంటంకుల్ షాక్ అయ్యారా? నన్ను నిద్ర మత్తులో పెట్టేసి అమ్మమ్మ గారితో తిట్టిద్దామనుకున్నారు, కానీ మీరే నాకు దొరికిపోయారు అని పున్నమి అంటుంది. ఇప్పుడు ఈ సీసా తీసుకెళ్లి అమ్మమ్మ గారికి చూపిస్తే ఎలా ఉంటుందో ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి అని పున్నమి చెప్పడంతో శృతి, కళావతి, కళాధర్ చెంపలు భానుమతమ్మ పగలగొట్టినట్టు వాళ్ళు ఊహించుకుంటూ ఉంటారు. నో, ఆ తప్పు నేను చేయలేదు, నాకు ఆ మత్తుమంది ఇచ్చింది మా అమ్మ అని శృతి అంటుంది. నాకు ఆ మత్తుమంది ఇచ్చింది మా ఆయన అని కళావతి అంటుంది. ముగ్గురు కలిసే పాపిష్టి పని చేశారనమాట. పున్నమి ఇప్పుడు ఈ మత్తుమందు తెచ్చింది వీళ్ళే కాబట్టి వీళ్ళని ఏం చేద్దాం అని భాగ్య అంటుంది. మరి వీళ్ళంతా పాపిష్టి దాన్ని కాదక్క నేను, అందుకే వీళ్ళకి పనిష్మెంట్ ఇద్దామనుకుంటున్నా అని పున్నమి అంటుంది. పనిష్మెంటా అని శృతి, కళావతి అడుగుతూ ఉంటారు. అవును, మీకు ఎన్నిసార్లు చెప్పినా నా జోలికి రావద్దని మీరు వినిపించుకోవట్లేదు కదా, అందుకే మీరు మరొకసారి నా జోలికి రాకుండా నేనే పనిష్మెంట్ ఇస్తాను అని పున్నమి అంటుంది. అంటే ఇప్పుడు మమ్మల్ని కొడతావా అని కళావతి అడుగుతుంది. నేను కొట్టను, మీ ఇద్దరు కలిసి మీ అమ్మాయిని కొట్టాలి అని పున్నమి అంటుంది. మా అమ్మాయిని మేమిద్దరం కలిసి కొట్టాలా అని కళాధర్ అంటాడు. కొట్టరా, కొట్టకపోతే ఈ బాటిల్ తీసుకెళ్ళి అమ్మమ్మ గారికి చూపిస్తాను, అప్పుడు మీకు చాకిరేవు మొదలు పెడుతుంది అని పున్నమి అంటుంది. వద్దులేమ్మా, ఇప్పుడు మా అమ్మాయిని కొట్టాలి అంతే కదా అని కళాధర్ అంటూ ఉంటాడు. ఇక మొదట కళావతి శృతిని మెల్లగా కొడుతుంది. అమ్మో పిన్నిగారు, అంత పెద్దగా కొడితే మీ కూతురు చంప కందిపోతుందేమో, పున్నమి ఇప్పుడే వెళ్ళి ఈ బాటిల్ అమ్మమ్మ గారికి ఇద్దాం పదా అని భాగ్య అంటుంది. పెద్దగా కొట్టాలి అంతే కదా శృతి, ఏమనుకోమాకే అని కళావతి శృతి చంప పగిలేగల లాగి లంపకాయ ఇస్తుంది. దాంతో శృతి కోపం వచ్చి కళాధర్ని లాగి ఒక్కటిస్తుంది. ఇక మళ్ళీ కళాధర్ కళావతిని శృతిని అలా ముగ్గురు కలిసి ఒకరినొకరు పిచ్చి పిచ్చిగా కొట్టుకుంటూ ఉంటారు. అది చూసి పున్నమి చాలా సంతోషపడుతూ ఉంటుంది. అమ్మమ్మ గారు నన్ను తిడుతుంటే మీరు ఎంత సంతోషపడ్డారో ఇప్పుడు మీరు ముగ్గురు కొట్టుకుంటుంటే నేను అంతకంటే ఎక్కువ సంతోషపడుతున్నా అని పున్నమి అంటుంది. ఇంకొకసారి నా జోలికి వచ్చి నన్ను చెయ్యని తప్పు కింద అమ్మమ్మ గారి దగ్గర ఇరికించాలని చూశారనుకో, నా పనిష్మెంట్ వేరే లెవెల్లో ఉంటుంది, జాగ్రత్త అని పున్నమి శృతి, కళావతి, కళాధర్లకు వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా భాగ్య కళావతి దగ్గరకు వెళ్ళి, పిన్నిగారు, శృతి, బాబాయ్ గారు నన్ను క్షమించండి, మీరు మమ్మల్ని ఎలా ట్రీట్ చేశారో మేము కూడా అలానే ట్రీట్ చేశాం అని చెప్తూ ఉంటుంది. ఏం చేశారు అని కళావతి అడుగుతూ ఉంటుంది. ఇందాకలా మిమ్మల్ని వీడియో తీయడానికి నా ఫోన్లో ఛార్జింగ్ లేదు, వీడియో తీసినట్టు యాక్టింగ్ చేశాను అని భాగ్య చెప్తుంది. నిన్ను అని కళావతి అంటుంది. ఇక ఇంట్లో పూజ కోసం సావిత్రి అన్నీ కూడా సిద్ధం చేస్తూ ఉంటుంది. భాగ్య ప్రసాదాలు తీసుకురా అని సావిత్రి పిలుస్తుంది. వైషు నువ్వు ఫ్రూట్స్ తీసుకురా అని సావిత్రి పిలుస్తుంది.
భాగ్య, అన్నిటికీ కూడా నిన్నే అడుగుతాను, నువ్వు అందుబాటులో ఉండు అని సావిత్రి చెప్తూ ఉంటుంది. ఇక వైష్ణవి కూడా ఫ్రూట్స్ తీసుకొచ్చి ఇవ్వగానే మీరిద్దరు నాకు అందుబాటులో ఉండండి అని సావిత్రి చెప్తూ ఉంటుంది. సరేనమ్మా అని వైష్ణవి అంటుంది. ఇక మరోవైపు పున్నమి తోరణాలు పూలదండలు తీసుకొని వచ్చి అటు ఇటు చూస్తూ ఉంటే ఏం వెతుకుతున్నావు పున్నమి అని సావిత్రి అడుగుతూ ఉంటుంది. తోరణాలు కట్టడానికి స్టూల్ కోసం వెతుకుతున్నాను అత్తయ్య అని పున్నమి చెప్తుంది. అదిగో అమ్మ ఆ మూలనుంది అని సావిత్రి చెప్తుంది. ఇక అప్పుడే పృథ్వీ బయట నుంచి వస్తూ ఉంటాడు. పృథ్వీకి ఇచ్చే ఈజీగా కట్టేస్తాడు అని సావిత్రి చెప్పడంతో అయ్యో వకీల్ సాబ్కి శ్రమ ఎందుకు, నేను కట్టేస్తానులే అత్తయ్య గారు అని పున్నమి అంటుంది. తోరణాలు కట్టడానికి కూడా బద్దకించే వాళ్ళ అనుకుంటున్నావా ఏంటి, ఇలా ఇవ్వు నేను కడతాను అని పున్నమి చేతిలో నుంచి తోరణాలు లాక్కొని వెళ్ళి పృథ్వీ కడుతూ ఉంటాడు. ఇక పున్నమి సహాయం చేయబోతూ ఉంటే ఏం అవసరం లేదు అని పృథ్వీ అంటాడు. ఇక పృథ్వీ తోరణాలు పూలదండలు గుమ్మానికి కట్టేస్తాడు. ఇక అప్పుడే పృథ్వీ కళ్ళలో ఏదో పడుతుంది. అబ్బా అని అనటంతో ఏమైంది వకీల్ సాబ్ అని పున్నమి అంటుంది. కంట్లో నలకపడ్డది అని పృథ్వీ అంటాడు. ఇలా రండి నేను చూస్తాను అని పున్నమి అంటుంది. ఏం అవసరం లేదు అని పృథ్వీ అనటంతో ఏం అవసరం లేదేంటి, ఇలా కూర్చోండి చూస్తాను అని పున్నమి పృథ్వీని స్టూల్ మీద కూర్చోబెట్టి కంట్లో ఉన్న నలకను చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే పృథ్వీ పున్నమి కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూస్తూ ఉంటాడు. ఇక పున్నమి మాత్రం పృథ్వీ కళ్ళలో నలకెక్కడుందా అని చూస్తూ ఉంటుంది. ఇక పృథ్వీ పున్నమి కళ్ళల్లోకి చూసి తట్టుకోలేక పున్నమిని పక్కకు నెట్టేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఏంటో అందరూ కూడా ఇంట్లోనే ఉన్నారు, నా భర్త ఒక్కడే పూజ టైం కూడా ఇంట్లో లేడు అని భాగ్య అంటూ ఉంటుంది. నువ్వేం కంగారు పడకక్క, పూజ టైం కల్లా బావగారు వస్తారులే అని పున్నమి చెప్తుంది. ఏదో నన్ను సంతోషపెట్టడం కోసం అలా చెప్తున్నావు కానీ పున్నమి ఎక్కడో దుబాయ్లో ఉన్న ఆయన ఇక్కడికి ఎలా వస్తాడు అని భాగ్య అంటుంది. ఇక అప్పుడే ప్రకాష్ ఇంటికి వస్తాడు. ఏమండి ఇది నిజమా కల, మీరు ఇలా తలుచుకున్నానో లేదో అప్పుడే వచ్చారు అని భాగ్య అంటూ ఉంటుంది. ఎదురుగా వాడుంటే కల అంటావేంటి అని భానుమతమ్మ భాగ్యపై అరుస్తూ ఉంటుంది. ఇక పృథ్వీ అప్పుడే బయటికి రాగానే పృథ్వీని చూసిన ప్రకాష్, హైరా పృథ్వీ ఎలా ఉన్నావు అని అడుగుతూ ఉంటాడు. నేను బాగానే ఉన్నానన్నయ్య, నువ్వేంటి ఈ మధ్య ఫోను చేయకుండానే ఇంటికి వచ్చేస్తున్నావు అని పృథ్వీ అడుగుతూ ఉంటాడు. ఫోన్ చేస్తే ఏంటి చేయకపోతే ఏంట్రా, వాడు టైంకి ఇంటికి వచ్చాడు అంతే చాలు. వాడు పాపం దుబాయ్లో పేరుకు మాత్రమే ఉంటున్నాడు, వాడు మనసంతా కూడా మనపైనే ఉంటుంది అని సావిత్రి చెప్తూ ఉంటుంది. హాయ్ బావా, నువ్వేంటి ఎండాకాలంలో వచ్చే వర్షంలా ఇలా వచ్చి అలా వెళ్ళిపోతున్నావు? నువ్వు దుబాయ్లో ఉంటున్నావా లేకపోతే హైదరాబాద్లోనే ఉంటున్నావా అని శృతి అడుగుతూ ఉంటుంది. నాకు కూడా అదే అనుమానంగా ఉంది, ఈ ప్రకాష్ ఇక్కడే ఎక్కడో ఉంటున్నట్టు ఇప్పుడే వస్తున్నాడు ఇప్పుడే వెళ్ళిపోతున్నట్టు చేస్తున్నాడు అని కళావతి అంటూ ఉంటుంది. ఏంటి అల్లుడు, హైదరాబాద్లోనే ఎక్కడైనా సెకండ్ సెటప్ పెట్టావా ఏంటి అని కళాధర్ అడుగుతూ ఉంటాడు. బాబాయ్ గారు ఏంటా మాటలు, మా ఆయన చాలా మంచివాడు, శ్రీరామచంద్రుడు లాంటి వాడు, ఆయనకి నేనొక్కదాన్నే భార్య, ఇంకెవరిని కూడా కన్నెత్తి కూడా చూడ్డు అని భాగ్యం అంటుంది. మీ ఆయన చూస్తే ఎవరికైనా అదే అనుమానం వస్తుందమ్మా. దుబాయ్లో ఉన్నోళ్ళు సంవత్సరానికో లేకపోతే ఆరు నెలలకో వస్తారు, కానీ నెల నెల వచ్చి వెళ్తుంటే అలాంటి అనుమానాలే వస్తాయి అని కళావతి అంటుంది. ఏ కళావతి, నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడు, ఇష్టం వచ్చిందల్లా మాట్లాడకు. వాడు నీ మేనల్లుడే, నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నావు అని భానుమతమ్మ అంటూ ఉంటుంది. అట్లా చెప్పండి అమ్మమ్మ గారు అని భాగ్య అంటుంది. ఏమండి మీరు రండి, స్నానం చేసి పూజలో కూర్చుందాం అని భాగ్య ప్రకాష్ని తీసుకొని లోపలికి వెళ్తుంది. ఇప్పుడు మీ కళ్ళు సంతోషపడ్డాయా? వాడు దుబాయ్ నుంచి వచ్చాడన్న సంతోషం కాసేపు కూడా ఒక్కరికి కూడా లేకుండా చేశారు అని భానుమతమ్మ శృతి కళావతిని తిడుతూ ఉంటుంది. కాసేపట్లో గురువుగారు వస్తున్నారు, ఆయన తిరిగి వెళ్ళే వరకు మీ నోట్లో నుంచి మాట రావటానికి వీల్లేదు అని భానుమతమ్మ చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.